రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి రెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏమో తెలుసుకుందాం. ఇక్కడ లెవెల్ బాక్సు, ఇరవై నాలుగు కేజీల బాక్సు. ఇక్కడ ఇప్పటివరకు అయితే సూపర్ టాపు రెండు వందల రూపాయలకు అమ్మకాలు జరిగాయి. ఒక లాటు, రెండు లాట్లు అన్నీ రెండు వందల రూపాయలు అమ్మలేదు. ఎక్కువగా యావరేజ్ రేట్లు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు అనేవి అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, నలభై రూపాయలు ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో అసలు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. గంట సౌండ్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.